హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మిరప మొక్కలకి ఎన్ని పుల్లలు పొడిచినా కూడా సరిపోవట్లేదు. వెదురు బొంగులు అయితే అయిపోతున్నాయి కానీ మిరప మొక్కల కాడ అయితే అవ్వట్లేదు. అయితే ఈరోజు చాలా వెదురు నరుకుదామని అయితే పోతున్నాం. నరకడం కూడా అయిపోయింది. ఇప్పుడు మోసుకెళ్తున్నాం. ప్రస్తుతానికి 10 బొంగులు నరికినాం, సరిపోవచ్చు అనుకుంటున్నా. తిప్పలే. మా అన్న నేను పగలగొడుతున్నాం బద్దలు. మా అన్న కుక్కకైతే కుదరట్లేదని మా అన్న పెడుతుంటే నేను గొడ్డలతో కొడుతున్నా. అట్లయితేనే పగులుతున్నాయి. మా అన్న లెక్క పెడుతుండు, ఇంకో అన్నను మాకు నరికి ముక్కలు ముక్కలు నరికి మాకు ఇస్తుండు. మా అన్న నిప్పు కాడికి వచ్చి నెక్స్ట్ రోజు పుల్లలు అన్నది లెక్క పెడుతుండు. అయితే ఎన్ని పుల్లలు అన్నది 50 50 పెట్టి 50 50 పట్టి కట్టలు కట్టి పట్టుకెళ్దామని. ఇదైతే ఒకరోజు వీడియో అయితే కాదు, దగ్గర 3 రోజుల వీడియో ఫ్రెండ్స్.
8.
ఇది వచ్చి మాది మూడో రోజు మా వర్క్ వచ్చేసి. ఫస్ట్ రోజు బొంగు నరుకు వచ్చాము, రెండో రోజు అయితే పుల్లలు చెక్కడము వాటి నరకడమే సరిపోయింది. మూడో రోజు ఇప్పుడు చేను కాడికి వెళ్ళి పుల్లలు పొడిచి కట్టడం జరుగుతుంది. మేమైతే మనిషికి వచ్చి 3 కట్టలు 2 కట్టలు అయితే పట్టుకొని అయితే మేము చేను కాడికి వెళ్తున్నాం. మా అన్న వాళ్ళిద్దరు సరేసి ఒక 2 కట్టలు పట్టుకోండి, ఇంకొక అన్న ఏమో 3 కట్టలు పట్టుకోండు. పెందల కాడ వచ్చాక 10:00లోగా కడదామన్నట్టు. మనిషికి వచ్చి 50 50 150 పుల్లల దాకా పొడుతున్నాం. అందువల్ల అన్ని కట్టలు పట్టుకెళ్ళాల్సి వస్తుంది. అయిపోతే మళ్ళీ ఎవరు ఇక్కడ దాకా వస్తారు అని, అందుకే ముందు జాగ్రత్తగానే పుల్లలన్నీ పట్టుకెళ్తున్నాం. ఎట్లుందో అది కూడా చూపిస్తా, ఎంతవరకు లేపామన్న. ఇది చూశారుగా, ఇది వచ్చేసి దగ్గర దగ్గర 5-6 రోజుల నుంచి పడుతుంది మాకు లేవడం అన్నది. ఇప్పుడు మొత్తం చేనంతా కూడా ఆరిపోయింది. ఆరిపోయడం వల్ల లేపుతానంటే మొక్కలైతే కొన్ని విరిగిపోతున్నాయి, కొన్ని అలా లేపినందుకు వేర్లు అతుక్కొని ఉంటాయిగా, అవి ఏం పికిలిపోయి కొద్దిగా వాటు పడిపోయి ఉంటున్నాయి. ప్రస్తుతానికైతే ఇక్కడ దాకా లేపాం. ఇంకా చేనంతా అట్టే ఉంది ఆ దరినే. ఇంకా నా అయితే పుల్లలు అయిపోయినాయి. మళ్ళీ వెళ్ళి అయితే తీసుకొస్తున్నా. అయితే ఏ టైం అయిద్దో. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు 9 అవుతుంది. 10ంటిలోగా ఈ కట్ట కూడా కొట్టేసి అయిపోద్ది అనమాట. నెక్స్ట్ వేరే తర్వాత వచ్చేసి మా అక్క వెళ్తుంది. అన్నం తిన్నాము, నూగు చేను కోద్దామని ఆ అక్క వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తున్నా. ఇదే నూగు చేను. నెక్స్ట్ వరకు వచ్చేసి డబ్బా పట్టుకుని అయితే పోతున్నా నీళ్ళు తీసుకురావడానికి. నీళ్ళు దేనికో అయితే చూపిస్తా నీళ్ళు తెచ్చాక. ఇగో చూసారుగా, వీటికి నీళ్ళు అన్నది నీళ్ళు పెట్టాలి రోజు. నీళ్ళు పెట్టేసి వేరే చోట అయితే కట్టేయాలి. నీళ్ళు తాగుతుంది మా గేదె, చిన్న గేదె ఇది. పెద్ద గేదె అయితే ఇంకా అటు సైడ్ ఉంటుంది అనమాట. రోజు నీళ్ళు తెచ్చేసి నీళ్ళు పెట్టేసి కట్టేసి నేను మళ్ళా నువ్వు చేను కోయడానికి అన్నది వెళ్ళిపోతాను అనమాట. నీళ్ళు సరిపోవట్లే వాటికి. అయితే దగ్గర మోటార్ ఉంది కానీ మోటార్ దగ్గరికి వెళ్తే కరెంట్ లేదు. అందుకే వాగు దగ్గరికి వెళ్ళి పట్టుకొద్దామని బయలుదేరిన వాగు కాడికి. చూపిస్తా. ఇదే మా వాగు. ఇది అక్కడ నుంచి చాలా దూరం, కొద్దిగా దూరంగా ఉంటుంది. కాకపోతే తప్పదు, నీళ్ళు అవుతున్నాయి కాబట్టి వచ్చి పట్టుకెళ్ళాల. అయితే నింపుతున్నాం బకెట్లోకి. బకెట్ నింపిన తర్వాత డబ్బా కూడా నింపి రెండు డబ్బాలు బకెట్లో డబ్బాలో పట్టుకెళ్తే రెండుకైతే సరిపోద్ది అనమాట, రెండు గేదెలకి. అదే చేస్తున్నాను నేను ఇప్పుడు. మా నువ్వు చేను కోయడం కూడా సగానికి అయిపోయింది. ఈ మోపులు అన్నది మోస్తున్నా ఇటు. ఈ వాగు ధరమ్మటే ఉంది, ఒకవేళ మబ్బులు చేస్తున్నాయి, కొట్టుకెళ్ళిపోయినా కొట్టుకెళ్ళిపోద్దని నేనైతే దెబ్బకైతే మోస్తున్నాను నువ్వు కట్టలు. ఇక్కడ మా అమ్మ అయితే నించోబెడుతుంది. ఇగోండి ఇట్లా నించోబెట్టాలా. మా అక్క వాళ్ళు అయితే మోసుకొస్తున్నారు. అది కనిపించే సైడ్ మొత్తం మొన్న వర్షానికి మొత్తం వాగన్నది ఇలా పైకి రావడం వల్ల మొత్తం కొట్టుకెళ్ళిపోయింది అనమాట. అయితే అటు మొత్తం పడిపోయింది. ఈ సైడ్ మొత్తం అయితే పడిపోయింది అనమాట. కొద్దిగా ఫోన్ షేక్ అవ్వడం వల్ల ఇప్పుడు చూడండి, ఇది మొత్తం అయితే పడిపోయింది. ఇదే మా వాగు వచ్చి తగ్గిపోయింది అనమాట వాటర్ అంతా. ప్లీజ్ లాస్ట్ దాకా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.